ఈ లోకల్ యాప్ ద్వారా, అంటే జమ్మికుంట లోకల్ డాట్ కామ్ ఈ యాప్ ద్వారా ముఖ్యంగా మనం ఎక్కువగా ఇబ్బంది పడేటువంటి అంశాలైనటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఎలక్ట్రీషియన్ గురించి కానీ, ఒక ప్లంబర్ గురించి కానీ, ఒక కార్ డ్రైవర్ గురించి కానీ, ఏసీ రిపేరర్ గురించి కానీ, ఒక కూలర్ రిపేరర్ గురించి కానీ, ఇలా ఒక కార్పెంటర్ గురించి కానీ, ఒక పెయింటర్ గురించి కానీ, ఇలా ఎవరి గురించి మనం వెతకాలనుకున్నా మన లోకల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి ఇన్ఫర్మేషన్ మనం దీంట్లో పొందుపరచడం జరుగుతుంది. తద్వారా మనము చాలా తేలిగ్గా మన యొక్క అటువంటి అవసరాలను తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఈ లోకల్ యాప్లో మిగతా అంశాలు ఫుడ్ డెలివరీ కావచ్చు, లేకపోతే మెడిసిన్ డెలివరీ కావచ్చు, గ్రాసరీ డెలివరీ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎవరెవరు ఇస్తున్నారు అనే అంశాలు మనం దీంట్లో పొందుపరచడం జరుగుతుంది. అంతేకాకుండా ఎమర్జెన్సీ సర్వీసెస్, అంబులెన్స్ కావచ్చు, లేదా ఏదైనా మనం ఒక పేషెంట్ని తీసుకెళ్లాల్సిన ఆక్సిజన్ సిలిండర్స్ కావచ్చు, లేదా లోకల్లో దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్స్ ఎవరు అని కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ల్యాబ్స్ కావచ్చు, ప్రతి అంశాలు మనం దీంట్లో పొందుపరచడం జరుగుతుంది. సో ఇది ఒక్క ముక్కలో చెప్పాలంటే జమ్మికుంటకు సంబంధించిన ప్రతి అంశాన్ని మనం దీంట్లో పొందుపరచడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరి నిత్య జీవితంలో ఇది చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఫ్రీగా ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. ఫ్రీగా ఈ ఇన్ఫర్మేషన్ పొందడంతో పాటు మనము దాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మిగతా వాళ్ళకు తెలియజేయాలని కోరుకుంటున్నాం. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి JK MEDIA వారికి ప్రత్యేక ధన్యవాదములు. మీరు JK MEDIA YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. కంటెంట్ నచ్చితే కనుక like, share, subscribe J K media. Thank you.